స్వేచ్ఛ ఉంది, ప్రతి ఒక్కరూ అమ్మను కొలుచుకునే అదృష్టం ఉంది, మొక్కులు తీసుకునే అవకాశం ఉంది. అదొకటే నాకు బాధ. ఇంత చక్కని పండుగ ఇంత చక్కగా జరిగితే కోర్టు వరకు వెళ్ళి వెళ్ళిపోయినారు. నాకు అదే అర్థం కాదు. హైకోర్టు వరకు వెళ్ళి పోలీసులు తెచ్చుకునే స్థితి కర్మ వాళ్ళకి ఎందుకు పట్టిందో వారు అర్థం చేసుకోవాలి. భవిష్యత్తులో బుద్ధి తెచ్చుకొని పండగ అంటే అందరూ కలిసి చేసుకోవాలి. పండుగలో రాజకీయాలు ఉండకూడదు, కులాలు ఉండకూడదు. అది కూడా మర్చిపోయి దిగజారిపోయి మరి పీచన కోర్టుకు వెళ్ళి పోలీసులు తెచ్చుకోవాలి. ఏం చెప్పాలా? కొన్ని ఏం చెప్పి నేను ఇచ్చేవాడు నాకు లక్షలు కావాలంటే డిఎస్పీ గారు ఫోన్ చేసి కావాల్సిన పోలీసు ఇంటర్వ్యూకి పెట్టేవాడిని, లేదా వాళ్ళు అందరికీ అప్పచెప్పేవాడిని. కొద్ది బాధ కలిగింది. ఏదైనా నాకైతే ఈ సంవత్సరం మంచి మనస్ఫూర్తిగా ఆనందంగా ఉంది. గుడి దగ్గరికి వెళ్ళి ఉదయం చూస్తాను, గుడి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మేమే మిగిలేవాళ్ళం. ఈ సంవత్సరం ప్రతి ఒక్క భక్తురాలు, ప్రతి ఒక్క భక్తుడు కూడా <laughs> మా అప్పయ్య చెప్తున్నారు, ఆ కోర్టులో ఆటో తేయాలని 3 లక్షలు ఖర్చు అయిందట. శుభ్రంగా 3 లక్షలు ఇచ్చి మా అమ్మవారికి ఇస్తే ఇంకో ప్రోగ్రాం పెట్టేవాళ్ళు. నేనే లక్ష ఇచ్చేవాడిని. 3 లక్షలు ఎందుకు? ఇచ్చిన వస్తువులు వెనక పట్టిపోతున్నారు, ఏం చెప్పాలా? ఇచ్చిన బంగారం పట్టిపోతున్నారు, ఏం చెప్పలేదు. అంచేత ఇలాంటి కార్యక్రమాలు చేయకండి. అమ్మవారిని ప్రతి సంవత్సరం కూడా అవి తెలీదు. మళ్ళీ మరడం అంటే మన ఆడపిల్లల పండుగ. ఎక్కడున్నా మన ఆడపిల్లలు వచ్చి అమ్మవారిని ఆరాధిస్తారు, దీవిస్తారు. అది అమ్మవారిని కొలుసు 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 తెచ్చుకుంటారు. అలాంటి మళ్ళీ మా పండగ బాగా చేసినందుకు ముందుగా దాతలు చెప్పడం నా ధర్మం. ప్రతి సంవత్సరం కూడా ఎవరెవరు ఏ సహాయం చేస్తున్నారో వాళ్ళ పేరు మనం చదవడం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాం. ముందు ప్రసాదాలు ఇచ్చింది గుడి దగ్గర 4 రకాల ప్రసాదాలు పెట్టారు. వారు శబరిమల యాత్ర వెన్నెలపాలెం అయ్యప్ప మాల స్వాములందరూ పేర్లు చెప్పలేదు. మొత్తం స్వాములందరూ కూడా ఉదయం నుంచి సాయంకాలం కూడా పెద్ద క్యూ ఫోటోలు పంపించారు నాకు. ప్రసాదం ఇచ్చింది వారికి నా వెంగళపాలెం తరపున, మన ప్రజల తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే తీర్మానం డప్పులు బాగా కొడతారు కానీ అమ్మవారికి ఊపురాదు. తీర్మానాన్ని ఉంటుంది చల్లగా అమ్మవారికి అంటే డప్పులే. మరి తీర్మాన డప్పు సహాయం చేసిన వాళ్ళు పై సన్యాసరావు ఎక్స్ఎంపీటీసీ, వాసిరెడ్డి ఈశ్వరరావు, వెన్నెల ప్రసాద్ ఎల్ఐసి, బండారు శంకర్, ఈ నలుగురు తీర్మానం సహాయం చేశారు. సన్నాయి మేళం పెట్టారు ఈ సంవత్సరం ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా అమ్మవారి దగ్గర వెళ్ళే వరకు కూడా సన్నాయి మేళం చేశారు మన గొంప మోహన్ నాయుడు గారు. పూల డెకరేషన్ చేశారు చక్కగా, చాలా బ్రహ్మాండం చేశారు. అమ్మవారి దగ్గర పై వరకు శ్రీమతి బండారు లతా నాగేష్, వీరనపురం పీ భవానీ, ఆవిడ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అమ్మవారికి క్యాలెండర్స్ అంటే ఇళ్ళకి గుర్తుగా ఏంటంటే ఆడపిల్లలకి అమ్మవారి క్యాలెండర్ ఉంటే మళ్ళీ సంవత్సరం రావాలి మా అమ్మవారు అని చెప్పి గుర్తుండే విధంగా క్యాలెండర్ ఇచ్చినటువంటి పైన చిన్నప్పారావు విశాఖపట్నం ఆయన కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. రెండోది మందుగుళ్ళు సహాయం చేసిన వాళ్ళు పైన రమణాజీ, పైన పదాల అప్పలనాయుడు, బండారు అప్పారావు, వాకాల సోదరి అప్పారావు, లోకేష్ సంజయ్ నాయుడు, అభి, గొరిపూడి గంగనాయుడు మణి, శ్రీ కీర్తిశేషులు శ్రీ పైడికోల చిన్నాడు కుమారులు, కీర్తిశేషులు కరి రామదాస్ కుమారులు, గొరిపూడి వెంకయ్య కోటా డీలర్, మాసరపు నాగరాజు, వీళ్ళందరికీ మందులు ఇచ్చారు. వారికి నా ధన్యవాదాలు. టెంట్ హౌస్ అక్కడ ప్రసాదం దగ్గర గుడి దగ్గర టెంట్ హౌస్ ఇక్కడ కూడా ఇచ్చారు. శ్రీ మల్లిమాంబ టెంట్ హౌస్ చొక్కా అప్పలనాయుడు. అమ్మవారికి క్యాలెండర్ మరియు మజ్జిగ మరొక క్యాలెండర్ ఇచ్చారు జనసేన యూత్ వెన్నెలపాలెం. అదేవిధంగా ఏదైతే ప్రేమ్ కుమార్ గారు, ఏదైతే చిరంజీవి గారి రోలు, బాలయ్యబాబు గారి రోలు యథావిధిగా చేసి దూరానికైతే వాళ్ళు వారే చేస్తారనే విధంగా నటించిన ప్రోగ్రాం కారకులైనటువంటి బండారు గోపాలకృష్ణ అడ్వకేట్, వెన్నెల సంజయ్ ఉప సర్పంచ్, పైలా ప్రసాద్, బండారు సోమనాయుడు, లోకరెడ్డి సతీష్, బండారు ముత్యాలయ్య నాగేశ్వరరావు, గాడి అప్పలనాయుడు, పైల దుర్గాలయ్య సన్యాసరావు, పైల అప్పలనాయుడు జూనియర్ అప్పలయ్య, బాజంగ అప్పలనాయుడు, బాజంగ గోపి, పైల పదార్థ సత్యనారాయణ, బండారు శ్రీహరి సన్యాసరావు, Shri Hanuman youth Hanuman colony, Shri Bandaru Narasimharao brothers, Ganesh musicals, Vennela Giri, Vennela Kottayya గారి బ్రదర్స్, గొరిపూడి ప్రసాద్, ఆదిత్య హాస్పిటల్, కోండ్రపు దేవుడు జమీందార్, Masarapu Bhaskarrao, JCB owner, ex army team Vennelapalem, Paila Durga గారు ముత్యాల నాయుడు. వీళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రాం సహాయం చేశారు. ఈ ప్రోగ్రాం ఈ వినోదాన్ని మనం ఆనందిస్తున్నామంటే కారకులు అందరూ కూడా, వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ప్రోగ్రాం అనేది తప్పకూడదు మనల్ని. ముద్రణ సహాయం కీర్తి శిష్యులు పెద్ద చిన్నబాబు గారి కుమారులు అప్పలయ్య గారు, వెంకయ్య గారు, అప్పారావు గారు, వారు ముగ్గురు కూడా ఈ పాంప్లెట్ని ప్రింట్ చేశారు. వారందరికీ మరొకసారి ఆ మరిమాంబ తల్లి ఆశీర్వచనం ఉండాలని, ఎల్లవల్ల తల్లి వారిని సుఖ సంతోషంతో ధనధాన్యాలతో ఉండే విధంగా మన మరిమాంబ తల్లి వాళ్ళు ఆశీర్వదించాలని కోరుతూ, ఏదేమైనా అందరూ కూడా చాలా కాలంగా మన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పైన పెడుతూ ఉన్నాం, ఆ గదిలో అట్టు పెడుతూ ఉన్నాం, ఊరికి సతమం పట్టు మనం చేసుకోలేకపోతున్నాం. ఈ సంవత్సరం మన యూత్ అంతా మొత్తం తెలుగుదేశం జనసేన మొత్తం యూత్ అంతా కూడా రామ్కోలు పెట్టినందుకు, ప్రజలకు మధ్యలో ఆడపిల్లలకి మధ్యలో ఉన్నందుకు చూస్తే ఆనందిస్తున్నందుకు వీళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు చెప్తూ, ఆ పాప భరతనాట్యం చేసి అయిపోయిందా?
వెళ్ళిపోయింది. అయ్యో సరే, మన ఊరు పాప, మన ఊరు పాప కదా, నీ పాప కదా? ఓ nice, very nice. ఆ పాప కూడా చక్కగా మన ఊళ్ళో ఒక అమ్మాయి భరతనాట్యం చేయడం, నాకు సన్మానం చేద్దాం అనుకున్నాను, పంపించారు మీరు. అయ్యో ఆ అమ్మాయి కూడా చక్కగా మన ఊళ్ళోనే భరతనాట్యం చేసినందుకు వారికి నా ధన్యవాదాలు చెప్తూ, మరి ప్రాపర్ ఎక్కువ స్పీచ్లు అయితే ఈ ప్రోగ్రామ్ మీద ఎంత ఎంత యాంగ్జైటీ ఉన్నారు డ్యాన్స్ మీద, అంటే ఆ డ్యాన్స్ చూడమని మరొకసారి కోరుతూ, కేవలం ఈ రోజు నేను పైకి రావడానికి కారణం ధన సహాయం చేసిన వారికి మనం కృతజ్ఞత చెప్పాలా, ఘనంగా పండుగ చేసిన మన ప్రజలు చెప్పాలా. భవిష్యత్తులో అమ్మవారిని కోరుతున్నాను, అమ్మ పోలీసులు రాకుండా చూడాలి, పండుగ ఏం అయిపోదు, మేము చేసుకుంటాం, పోలీసులతో ఎల్లపాలు పండుగ చేసుకున్నాం చెడ్డ పేరు మన ఊరికి తేవద్దని వారికి చెప్తూ, అందరూ స్వేచ్ఛగా మనం కలిసి కుటుంబ పరంగా పండుగ చేసుకుంటే మన గ్రామానికి అందం అని చెప్పి, ఎల్ల పాలనకే ఒక మంచి పేరు అని చెప్పి తెలియపరుస్తూ, thank you అండి, బాగా చేశారు. బాగున్నామ్మా, thank you, thank you. మరి ఇంటర్వ్యూ చేశారు మీకు ఈ యూట్యూబ్లో ఏదో ఇంటర్వ్యూ ఏదో సుమతి అనుకుంటాను, బాగా చేశారు. Thank you, welcome అండి. బాగా మాకంతా కళ, మాకు ఇలాంటి కళ మాకు ఇష్టమే. వేరే కళ అయితే మాకు నేను ఒప్పుకోను, కానీ మీ ఎక్కడ ఎక్కడ ఒప్పుకోను నేను, మీరు మాకు ఇష్టమేనమ్మా. రైట్, thank you అండి, అందరికీ నమస్కారం. Enjoy, thank you very much.